ఇక నేడు కాంగ్రెస్ సర్కార్ మౌనం. నావలి రిజర్వాయర్ విస్తీర్ణ కోసం ప్రణాళికలు సిద్ధమయ్యాయని Karnataka deputy CM irrigation minister DK Shivakumar బాహాటంగా ప్రకటించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలతో చర్చించి వచ్చే బడ్జెట్లోనే ఈ ప్రాజెక్టును అమలు చేస్తామని గత ఫిబ్రవరిలోనే వెల్లడించారు. ఇదే విషయాన్ని అసెంబ్లీ వేదికగా ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ ప్రస్తావించడంతో పాటు కర్ణాటకను అడ్డుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం సత్వరమే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. నావలి రిజర్వాయర్ విస్తరణ అంశాన్ని తాజాగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్వయంగా ప్రకటించారు. అయినా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ అంశంపై నోరు మెదపడం లేదు. కర్ణాటక సర్కార్ పెద్దల తెలంగాణ ప్రభుత్వం పెద్దలతో గుట్టుగా మంతనాలు సాగిస్తున్నారు తెలిసింది. అయితే అందుకు అంశంపై రాష్ట్ర ప్రభుత్వం మౌనం వహిస్తుందని సాగునీటి రంగ నిపుణులు, ఇంజనీర్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా నావల్ రిజర్వాయర్ విస్తరణను వ్యతిరేకించాలని డిమాండ్ చేస్తున్నారు. నావలి రిజర్వాయర్ విస్తరణనే కాకుండా తుంగభద్రపై రాయచూరు జిల్లాలోని చిక్కమంచాల సమీపంలోని బ్రిడ్జ్ కమ్ బరాజ్ కట్టాలని, మంత్రాలయం రోడ్డు మార్గాన్ని కూడా అనుసంధించాలని కర్ణాటక నిర్ణయించింది. ఇందుకు ఏకంగా గత బడ్జెట్లో 158 కోట్లు ప్రతిపాదించింది. దీనిపై తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఇప్పటి వరకు స్పందించిన దాఖలా లేకపోవడం గమనార్హం.